బాబుని పుట్టిన రోజు ఈ ఇంటికే ఈ ఇంటికే కొత్త వెలుగు వచ్చిన రోజు ఈనాడే బాబుని పుట్టిన రోజు చిన్న బాబు ఎదిగితే కన్నవారిక నిలవంక పెరిగితే నింగికే ఒక అందం చొక్కలు వేందుకో ఒక్క చంద్రుడే చాలు తన వంశం వెలిగించే తనయుడొకడి పదివేలు ఈనాడే బాబుని పుట్టినరోజు కళలు తెలుసుకోవాలి ఆ కళల కంట నీరు పెడితే తుడవాలి తనకు తాను సుఖపడితే తప్పుగాకున్న తన వారిని సుఖపెడితే ధన్యత ఓ నానా ఈనాడే బాబుని పుట్టినరోజు మాటకై కానకు తరలిపోయే రాఘవుడు అందుకే ఆ మానవుడు అయినాడు దేవుడు తల్లి చెరను వినిపి విడిపించగతల పడే ఆ గరుడు అందుకే ఆ పక్షీంద్రుడు అంతటి మానీయుడు వెలగాలి ధృవతారగా వెలగాలి ఈనాడే బాబుని పుట్టినరోజు ఈ ఇంటికే ఈ ఇంటికే కొత్త వెలుగు వచ్చిన రోజు ఈనాడే പട്ടാറ